అన్న గుడ్ మార్నింగ్ అన్న.
గుడ్ మార్నింగ్ అన్న.
అన్న మీరు లైవ్ లో ఉన్నారు.
ఓకే.
రైట్ అన్న, మల్కాజ్గిరిలో ఇప్పుడు etela rajender గారికి అంటే చాలా పెద్ద కాన్స్టిట్యున్సీలో చాలా పెద్ద మెజారిటీతో గెలిచిన నేపథ్యంలో సో తనకు పార్టీ చీఫ్ పదవి ఇచ్చే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. సో దీనిపైన ఏమంటారు అన్న?
అవునన్నా, ఖచ్చితంగా ఇప్పుడు telangana ప్రాంతంలో మా ఉన్న బీజేపీ ఎనిమిది ఎంపీలలో అత్యధిక భారీ మెజార్టీతో గెలిచిన అభ్యర్థి మా etela rajender అన్న. ఎంపీ పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి ప్రజలు పెద్ద ఎత్తున బ్రహ్మరథం బట్టి గెలిపించిండన్న.
ఉమ్, అవునన్నా,
ఖచ్చితంగా ఆయనకు ఈ రాబోయే కాలంలో ఇప్పుడు telangana స్టేట్ కి అధ్యక్ష పదవి ఇస్తారు. మా నమ్మకం ఏంటంటే అన్న, ఖచ్చితంగా నెక్స్ట్ మళ్ళీ వచ్చే ఎలక్షన్స్ లో ట్వంటీ నైన్ ట్వంటీ ఎయిట్ లో ఆయన ఖచ్చితంగా సీఎం కూడా అయ్యే అవకాశం ఉంది, ఖచ్చితంగా అవుతాడు కూడా.
ట్వంటీ నైన్ ట్వంటీ ఎయిట్.
అంటే మా మల్కాజ్గిరి పార్లమెంట్ సెంటిమెంట్ అన్నది.
అవునవునవును, గతంలో చూసుకుంటే ఇటు రేవంత్ రెడ్డి కూడా ఎంపీగా గెలిచి ఇప్పుడు సీఎం అయ్యారు కదా.
ఇక్కడ నుంచి ఎంపీగా గెలిచిన గతంలో రేవంత్ రెడ్డి అయ్యిండు. అంటే ఇంకోటనా, అసలు ప్రజల్ని పట్టించుకోలే, ప్రాంతాన్ని పట్టించుకోలే రేవంత్ రెడ్డి.
ఉమ్,
ఆయనకే మా మల్కాజ్గిరి లక్ అంటింది.
అవును.
ఈయన ప్రజలలో ఉంటాడు, రెగ్యులర్ గా ప్రజల సమస్యల కోసం కొట్లాడతాడు, కార్యకర్తల కోసం ఉంటాడు, ఇంటికి పోతే అన్నం పెట్టండి పంపించాడు.
ఉమ్,
చాలా మంచి వ్యక్తి. ఆ telangana ఉద్యమం నుంచి కూడా ఇప్పటి వరకు రెగ్యులర్ గా నిరంతరం ప్రజలలో ఉండి ప్రజల సమస్యల కోసం పోరాడి ప్రజల కోసం పనిచేసిన వ్యక్తి etela rajender అన్న.
ఆ.
ఈయన భవిష్యత్తు ఖచ్చితంగా ఉంటది. ఈయన అండర్లో మా భవిష్యత్తు కూడా బాగుంటదని మేము గట్టిగా నమ్ముతున్నాం అన్న.
కేంద్ర మంత్రి పదవి ఎక్స్పెక్ట్ చేసారు కానీ అంటే మీరు స్టార్టింగ్ లో ఇంతకుముందు కూడా లైవ్ లో తీసుకున్నప్పుడు అన్నారు.
ఖచ్చితంగా అనుకున్నాము, చాలా సార్లు మేము అనుకున్నాం.
ఆ,
ఎందుకంటే కేంద్ర కేంద్ర పదవి రావాలి, ఖచ్చితంగా సెంట్రల్ మినిస్టర్ కావాలి అని అనుకున్నాం. సరే, పార్టీ నిర్ణయాన్ని కూడా మేము కట్టుబడి ఉంటాం కదా అన్న.
అవునవునవును
ఇప్పుడు ఇప్పుడు etela rajender గారే కాంప్రమైజ్ అయినప్పుడు మా మేమేందన్నా, మేము ఖచ్చితంగా పని చేసుకున్నాం, సాయశక్తులా పని చేసినాం.
అవునవును. ఉమ్, ఉమ్,
ఇంత మెజార్టీ వస్తుందని నిజంగా కూడా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే కార్యకర్తలు పని చేసిన దానికన్నా ఎక్కువ ప్రతిఫలం ప్రజలు ఇచ్చారు.
ఉమ్, ఆ,
సో ప్రజల కోసం పనిచేస్తాడు ఖచ్చితంగా. ఇంకా telangana అధ్యక్షుడు అయితే ఇంకా గట్టిగా పనిచేస్తాడు.
ఉమ్,
ఇప్పుడు మీరు అన్నట్టుగా మేము అనుకున్నాం సెంట్రల్ మినిస్టర్ ఇస్తారని అనుకున్నాం. సెంట్రల్ మినిస్టర్ ఇస్తే జరిగేంత పని కన్నా స్టేట్ అధ్యక్షుడు ఉంటే ఎక్కువ పని జరుగుతుంది.
ఆ,
telangana లో ఎక్కువ మేము పని చేయగలుగుతాం, telangana లో ఇంకా ఎక్కువ ప్రజల్ని మేము ఆకర్షించగలుగుతాం, ఓట్లుగా దాన్ని టర్న్ చేసుకోగలుగుతాం అని పార్టీ నమ్మింది, అధిష్టానం నమ్మింది.
ఉమ్, ఉమ్,
అందుకనే సెంట్రల్ మినిస్టర్ కన్నా ముఖ్యమైన పదవి ఆయన కట్ట అంటగట్టారు. ఎందుకంటే నెక్స్ట్ మా టార్గెట్ ఏంటంటే telangana, telangana కైవసం చేసుకోవాలి మా టార్గెట్.
ఉమ్, ఓకే.
అందుకనే దానికి ఈయనైతే కరెక్ట్ అని అధిష్టానం నిర్ణయించింది కాబట్టి ఈ చీఫ్ పదవి ఇస్తుందని మేము నేను భావిస్తున్నా.